హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అరటి గెలండి, ఎప్పుడు అరటిపళ్ళు తింటమే కానీ ఆ గెల ఎలా వేస్తుంది, అసలు కాయలు ఎలా కాస్తాయో ఏ మాత్రం కూడా నాకు తెలియదండి. ఆ విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి.
మా అరటి చెట్టుకి ఫస్ట్ గెలండి ఇది. చూద్దాం అసలు ఎలా అరటి గెల అవుతుందో చూడాలి, అందుకే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూసారా?
సెకండ్ డే అండి. లేవగానే రెండు డప్పలు పడిపోయి ఉన్నాయండి కింద. ఏంటబ్బా రెండు డప్పలు కింద పడిపోయి ఉన్నాయిందా అని పైకి చూసేసరికి ఆ డప్పలు ఊడి కింద పడి వాటి అవి ఊడిపోయిన ప్లేసులో రెండు అరటిగళ్ళు బయటికి కనపడ్డాయండి. నాకు భలే సంతోషం అనిపించిందండి, చాలా సంతోషం అనిపించింది. చూడండి మీరు కూడా, ఈ రెండు డప్పలు కింద పడి పైన అదిగోండి రెండు గెలలు బయటకు వచ్చాయి చూసారా. మన చేత్తో ఏ చెట్టు వేసినా, ఒక పూల చెట్టు వేసినా, పండ్ల చెట్టు వేసినా, అది కాయ కానీ పువ్వు కానీ పూస్తే ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే మాటల్లో చెప్పలేమండి. నిజం చెప్తున్నా అండి, మాటల్లో చెప్పలేము, అంత ఆనందం. చూడండి ఫ్రెండ్స్, రెండు గెలలు బయటకు వచ్చినాయి, కనపడుతున్నాయా మీకు? చూడండి. మరుసటి రోజే మళ్ళీ చూస్తే ఫ్రెండ్స్ ఆ డొప్పలు ఊడిపోయినాయి. ఊడిపోయి వాటి ప్లేస్లో రెండు గెలలు బయటకు వచ్చాయండి. నాలుగు గెలలు ఇప్పుడు, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు గెలలు బయటకు వచ్చాయి చూడండి.
నిన్న తీసాను వీడియో, మళ్ళీ ఈరోజు తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఆరు గెలలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. చూసారా? ఇది ఫస్ట్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క డప్ప ఒక్కొక్క డప్ప ఊడుతుంది. ఇప్పటికి ఎన్ని గెలలు వచ్చాయంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు వచ్చాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నేను టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి వీడియో తీసుకుంటూ వచ్చానండి. ఫస్ట్ రోజు ఏంటంటే అది మనకి పువ్వులాగే ఉంది. సెకండ్ డే ఏమైందంటే రెండు డప్పలు పైకి వచ్చి వాటి ప్లేస్లో రెండు అరటిగెలలు కనపడ్డాయి.
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఆ డప్పలు కింద పడిపోతున్నాయి. అట్లా ప్రతి రెండు రోజులకు ఒకసారి అట్లా వీడియో తీసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. ప్రతి రెండు రోజులకు ఒకసారి ఆ డప్పలు పైకి రావటం, ఆ డప్పల్లోంచి అరటిగెలలు మనకి కనపడటం, అవేమో ఊడి కింద పడటం, అలాగే జరుపుకుంటూ వచ్చింది. ఫ్రెండ్స్ నేను నిజం చెప్తున్నాను, నేను అరటి చెట్టుని, అరటి చెట్టు తెలుసు కానీ గెల ఎట్లా అవుతుంది ఏంటన్నది నిజంగా నాకు తెలియదు. అరటిపళ్ళు కనపడితే లపికని ఒక రెండు నోట్లో వేసుకోవడమే తెలుసు కానీ ఇంత ప్రాసెస్ ఉంటుందని నాకు నిజంగా తెలియదండి. ఫ్రెండ్స్ నాకు అరటి చెట్టు ద్వారా ఒక విషయం అర్థమైందండి. ఏంటంటే వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి వినకుండా మన కళ్ళతో చూసినవి మన చెవులతో విన్నయే మనం నిజమని నమ్మాలని ఈ చెట్టు ద్వారా అర్థమైంది. నిజమండి, కళ్ళతో చూసిన వాటికి ఎవరో చెప్పిన వాటికి ఎంత డిఫరెన్స్ ఉంటుందండి. నాకు ఈ చెట్టే ఒక ఉదాహరణ. మీరేమంటారు? అది నిజమా అబద్ధమా? కామెంట్ బాక్స్లో రాయండి. సరేనా ఫ్రెండ్?
మళ్ళీ ఒక రెండు డొప్పలు పైకి లేసినాయి చూడండి, చూసారా? మళ్ళీ ఒకటి రెండు మూడు మళ్ళీ ఇది చూడండి. మళ్ళీ రేపు కానీ ఆ డొప్పలు ఊడిపోయి అవి మనకి బయటికి కనపడతాయి. చూద్దాం రేపు ఎలా ఉంటుందో. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈరోజు చూడండి కింద ఆ డొప్ప ఊడి కింద పడ్డది ఫ్రెండ్స్. ఇగో డొప్పలు ఊడి కింద పడ్డాయి. కింద పడి ఇగో ఇవన్నీ రాలిపోయినాయి. నేనేమనుకున్నా అంటే ఇవి కూడా గెలలేనేమో. ఇగో ఇగో ఇట్లా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇగో చూసారా వైట్గా ఇలా ఉంటే నేను ఇవి కిందవి గెలలేమో అనుకున్నా. నేను నిన్ననే ఆ డొప్ప పైకి వచ్చింది. నిన్న మీ మీకు చెప్పాను కదా మళ్ళీ కింద రెండు గెలలేసినాయి అని, కానీ కాదు ఫ్రెండ్స్, అవి ఏమో సన్నగా వచ్చి అరటి గెలలాగే ఉన్నాయి కానీ కాదు. నేను ఈరోజు చూసేసరికి మార్నింగ్ మొత్తం ఇగో ఇవన్నీ పడిపోయి ఉన్నాయి. మరి ఇక ఇది ఏంటో ఏందో రేపు చూడాలి. ఇక ఈ పడిపోయిన తర్వాత ఏమైంది ఏంటన్నది రేపు చూడాలి. ఇగో చూడండి ఫ్రెండ్స్, అయితే ఇంతవరకే అనుకుంటా గెలలు, నాకు తెలిసినంతవరకు అయితే ఇంతవరకే గెలలు. అన్నీ సమానంగా ఒకే సైజులో ఉన్నాయి కాబట్టి అవి ఇక ఇవంటే రాలి పడిపోతున్నాయి. మరి తర్వాతకి ఎట్లుంటుందో ఏంటన్నది చూద్దాం. నాకు కూడా తెలియదుగా ఫ్రెండ్ ఏమైద్దో అన్నది చూద్దాం. అసలు ఇవి పడిపోతున్నాయి ఇగో కింద, ఇగో చూసారా, ఇగో ఇవన్నీ పడిపోయినాయి. నేను అనుకున్నా అబ్బా ఇవి కూడా గెలలేనేమో, కాకపోతే ఏంది ఇంత చిన్నగా ఉన్నాయి ఏంటి, ఏమోలే రెండు మూడు రోజుల్లో లావైతాయేమో అనుకున్నా కానీ కాదు, అవి పడిపోతున్నాయి. మరి అవి వాటిని ఏమంటారు ఏంటో నాకు కూడా తెలియదు. చూద్దాం ఏం జరుగుద్దో. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ వీడియో అండి, చూసారా? ఇంతే లాస్ట్కి ఇట్లా చెప్పాను కదండి. ఇక దీంట్లోంచి ఇలా పువ్వులు రాలిపోతున్నాయి. ఇంకేం లేదండి, అయిపోయినట్టే. కొంతమంది అయితే కూర వండుకుంటారంట, తెలియదండి మాకు. ఇగోండి చూసారండి ఎలా ఇంకా ఇక్కడితోనే ఎండ్ అయిపోయింది. మొన్న ఒకళ్ళు వచ్చి చెప్పారండి, ఇక ఇది కొట్టేసుకోవచ్చు కళ అని చెప్పారు. కానీ ఏమో ఫస్ట్దిగా అండి లాస్ట్ వరకు చూద్దాం అన్నట్టు ఉంచినాం. కానీ ఏం లేదు.
అరటి పువ్వు కోసామండి. ఇదిగోండి ఫ్రెండ్, కోసాము, ఎందుకంటే మార్నింగే కోసామండి. ఎందుకంటే ఇది కోస్తేనే కాయ ఊరుతుందని చెప్పారండి, అందుకని కోసాము. అరటి గెలతోటి ఇది కూర చేసుకుంటారంట. నేను ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చేశారా? నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.
కాయలు పండినప్పుడు నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక ఎప్పుడు పండుతాయో ఏమో తెలియదు, నాతో పాటు మీరు కూడా చూస్తారని పెట్టారండి. సరేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.